Hi viewers, welcome to Suvarna Media. Right now present అయితే మైపాడులో సెకండ్ ప్లేస్కి అయితే తీసుకొచ్చేసాం ఎపిసోడ్ టూకి. పెద్దోడా
ఎపిసోడ్ టూ అన్నావు, బాగానే ఉంది. నువ్వేదో బీచ్ తీసుకోపోతా అని చెప్పి తీసుకొని వచ్చి గుడికి తీసుకోపోయావు. మొత్తానికి నీ వల్ల పుణ్యం కలిగింది అనుకో. ఇప్పుడు ఏం చూపిస్తున్నావా?
ఫస్ట్ ఏం చెప్పానా, భక్తి, తర్వాత ఆ ముక్తికే తీసుకొచ్చా.
ముక్తి. బా
ఇప్పుడు మన హరిత బీచ్ రిసార్ట్ ఈ మైపాడులో ఒక స్పెషల్ ప్లేస్.
అవును,
ఎందుకురా అంటే ఇక్కడికి మన నెల్లూరు వాళ్ళే కాదు, అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి చాలామంది వస్తారు.
అవును,
వచ్చిన వాళ్ళు రిలాక్స్ అవ్వాలి కదా, అందుకోసమే వుడెన్ కాటేజీలు.
ఖచ్చితంగా. నేను కూడా అదే అవుదామని తెస్తే నువ్వు సరే దేవుడు భక్తి ముక్తి అనే లేకే సరేలే ఎందుకు ఫస్ట్ ఆయన ఆశీర్వాదం ఉంటే కానీ ఇవన్నీ జరగవని ఇట్టా వచ్చావా?
అయితే వుడెన్ కాటేజీలు, డీలక్స్, విఐపి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇది అండర్ గవర్నమెంట్లో నడుస్తూ ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళేసి దీని కథ, కమ, మిషి మొత్తం తెలుసుకుందామా?
దీని మందల
దీని వ్యవహారం.
వ్యవహారం.
యో ఎవరు సో ఇంకెందుకు ఆలస్యమా, వచ్చేయండి,
రండి రండి పోదా రండి, మొత్తం చూపిస్తా. బెడ్ల మీద పడుకొని మరీ చూపిస్తా రండి. మెత్తంగా ఉంటే మెత్తంగా ఉందని చెప్తాను, మీకు ఎంత కావాలంటే అట్ట కొలుచుకొని రాయ్యా, రండి అయ్యా రండి.
రండి అయ్యా రండి.
చిన్నడా సరేపా అట్టే నువ్వు చూపిస్తా అంటే చూపియాలి ఇప్పుడు ముక్తి కావాల.
పెద్దోడా ఇప్పుడు బీచ్ ఎంత అందంగా ఉంటుందో ఈడ ఇంటర్ఫేస్ చూసా ఒకసారి.
బా తాటి చెట్లు, అక్కడ ఉన్న వాతావరణం, ఈ పార్కు గీర్కు వ్యవహారం జాలీగా ఉందబ్బా.
వెనక వుడెన్ కాటేజ్లు సినిమా లొకేషన్స్ని తలపించే విధంగా ఎంత అద్భుతంగా ఉన్నాయా,
వుడెన్ కాటేజ్ అంటే మొత్తం ఎట్ట చెక్కతోనే ఉంటుందా?
చెక్కతోనే ఉంటుంది మొత్తం.
ఓకే, అబ్బో భలే ఉంది వ్యవహారం. ఎన్ని చెక్కలు అన్ని తెచ్చిర్రు మరి?
సరే
సరేలే అన్ని తెస్తే ఉందిలే, చెక్కల ఇల్లు అయితే ఉందేడా.
లోపలికి వెళ్ళి దీని మందలేదు ఒకసారి కనుక్కుందాం.
ఈ రిసెప్షన్ అంటే ఇదేనా?
ఇదే రిసెప్షను,
హరిత బీచ్ రిసార్ట్ అని ఉంది.
ఏపీ టూరిజం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
అబ్బో
ఇది అండర్ గవర్నమెంట్లో నడుస్తూ ఉందన్నమాట ప్రస్తుతానికి.
ఓకే,
లోపలికి వెళ్ళాక దీని వివరాలన్నీ తెలుసుకుందాం.
అంతే మొత్తం చిన్నోడా మొత్తానికి రిసెప్షన్ తీసుకొని వచ్చి నువ్వు మాట్లాడేమో బాగానే ఉంది.
పెద్దోడా
ఎట్టెట్టు ఉంది దాని రేట్ల?
ఇప్పుడు హరిత బీచ్ రిసార్ట్లో ఇది ఏపీ గవర్నమెంట్ అండర్టేకింగ్ చేసింది అని చెప్పా.
అమ్మ అవును,
పర్టికులర్గా రూమ్స్ కాస్ట్ చూస్తే ఏసీ డీలక్స్ రూమ్లు వచ్చేసి పద్నాలుగు వందలు పదహారు వందలు.
ఓకే.
ఎందుకంటావా, వీకెండ్లో ఒక కాస్టు.
అబ్బా ఏం వారం మొత్తం అటు బెటరా?
ఇప్పుడు ఎంత డిమాండ్ ఈ రూములకే, ఏడాడి నుంచి వస్తుంటారు.
ఏం డిమాండ్, బీచ్ పక్కన ఉంది కాబట్టి అంతలా డిమాండ్ వేసింది దెమా అంట.
ఇప్పుడు చూడాల, ఇప్పుడు పోతా ఉంటే అసలు ఎట్టుంది మొత్తం.
సరేలే కానీ
ఆ పక్క తాడి చెట్లు, ఈ ఈ పక్క చూడు అసలు రామోజీ ఫిలిం సిటీలో ఈ మాదిరిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఇట్టే ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉన్నాయా? బా అదేదో సినిమాలో హీరోయిన్ ఇట్టా పెట్టుకుంటా పోతా, ఏ సినిమాదే సినిమాడా?
ఇప్పుడు నీకే వస్తాయి ఇట్లాంటి థాట్లన్నీ.
ఆ చీర కట్టుకొని పోయింది, లేకపోతే ఇటా ఈ సినిమాలు అట్టపోయిందని.
చీరల గీల కాసినోడా ఆ సినిమాలో హీరోయిన్ దీని ఇటా తౌడుకుంటా పోద్ది అప్పుడు చూసుకు ఏందో అది ఏం సినిమా అప్పుడు దాంతో మనకి ఎందుకుగానే. కాకపోతే ఏంటంటే ఎడ కూడా అదే విధంగా ఉన్నాయి, జాలీగా ఉన్న చెట్లు అంటాం, చెట్లోంచి పాము వస్తుంది బయటకు, అప్పుడు ఏం చేస్తావా?
తీసి మళ్ళీ వేసుకో, శివుడు వేసుకున్నట్టు. శివుడు భక్తుడివే కదా.
అది అట్ట కాదా, నేను అంత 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 ధైర్యం లేదు కదా. నేను కానీ అయితే అదో ఈ తాటి చెట్టుల్లా అప్పుడు అది బయటకు రాగానే దెమ్మ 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 ఎక్కి వెళ్ళిపోతా పైకి.
సరే మ్యాటర్లోకి వస్తున్నా. పైకి
అది ఆడ తీసుకొని మెల్ల కూడా వేసుకుంటా నువ్వా
నీకు చెట్లు పుట్టలు ఎక్కడం బాగా అలవాటుగానా. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే
ఇప్పుడు చిన్నడా
ఏసీ డీలక్స్ రూములు, ఏసీ సూట్ రూములు, ఏసీ వుడెన్ కాటేజ్లు, మూడు టైపు, త్రీ వేరియంట్స్.
ఓకే ఓకే
అయితే ఫస్ట్దేమో పద్నాలుగు వందలు పదహారు వందలు, సెకండ్దేమో పదిహేడు వందలు రెండు వేలు, థర్డ్దేమో రెండు వేల రెండు రెండు వందలు రెండు వేల ఐదు వందలు.
ఓకే. అంటే వీక్లో ఒక రేటు, వీకెండ్కి ఒక రేటా?
ఎస్, జనాలు తెల్లార్లు అంటే ఇరవై నాలుగు గంటలు.
ఓ ఎట్ట ఇదే తెల్లార్లు ఉంటుందా లేకపోతే తెల్లార్లు? అదేలే.
అయితే ఒకప్పుడు రూములు చాలా ఎక్కువ ఉన్నాయి, ఈ మధ్య కొన్ని మరమ్మతులు చేస్తూ ఉన్నారు.
అవును
ఒకప్పుడు ఉండే వైభవం కళ్ళ ఇప్పుడైతే లేదనుకో,
లేదులే, చూస్తుంది తెలుస్తుంది.
కానీ చాలామంది చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్టే చేయాలా, బీచ్ ఒడ్డున రాత్రి ఫైర్ క్యాంపు, ఆ పక్కన చేపల పులుసు, ఈ పక్కన చేపల ఫ్రై, ఇట్లాంటి కళ్ళ చాలా మందికి ఉంటాయి కదా.
అవును. అబ్బా అబ్బా నాకు కూడా ఉన్నాయిలే, నీకేంది?
అందుకని రూములు అయితే పెద్దోడా తక్కువ ఉన్నాయి ప్రస్తుతానికి.
నువ్వు చిన్నోడా పొద్దులో రూమ్లో ఉంటావు తెల్లార్లు. మే మేము అప్పుడప్పుడు ఇటు వచ్చి మంటలు గింటలు వేసుకొని తినేటి గినేటి తర్వాత పోయి పడుకునేది.
రూమ్లోనా చిన్నప్పటి నుంచి హాస్టల్లో పెరిగినాను, పెద్ద అయిన తర్వాత ఆ బయట రూముల్లో ఫ్రెండ్స్తో పాటు ఉండాల్సి వచ్చింది.
అందుకే ఈడ కూడా అదే పరిస్థితి అని చెప్తున్నాలే.
ఎప్పుడన్నా ఫ్రెండ్స్తో పాటు వస్తే సరదాగా కాలక్షేపం చేయాలంటే ఏడకి రావాలి చూసినా, ఇదేమో డీలక్స్ అనమాట.
ఎవరు నాయన ఫ్రెండ్స్ వాళ్ళ
బీటెక్లో లేరా, మనకి ఇంటర్లో లేరా, లేకపోతే టెన్త్లో లేరా, అయితే బయట లేరా. అయినా ఫ్రెండ్షిప్ చేయడానికి వయసుతో కూడా సంబంధం ఏముందనుకో.
చాలామంది ఉంటారు. అటు పని చేయబాకు, వయసు తగ్గట్టు పో.
ఓ ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా మనకి ఫ్రెండ్సేను.
నిజమేలే అయ్యా,
చదివితే ఒక మనిషి కూడా పుస్తకమే.
వాళ్ళకి తెలుసు, వాళ్ళందరూ తెలుసు ఏ ఫ్రెండ్స్ ఉన్నారు, అసలు ఎట్ట పోతున్నారు ఏందని నా కాడికి వాళ్ళకి తెలుసు. తెలుసు కామెంట్ కామెంట్ పెడతారులే, ఎంత పొడుకున్న దెమా అంటే ఇంత కామెంట్ పెడతారు.
ఏందన్నా నువ్వు పొద్దుస్తలో నా మీద పడతా ఉంటాడు అమ్మ పెద్దోడా, తేమా అంటానా?
అప్పుడు తెలుసద్దు నీకు యోపి ఎట్ట అనేది.
సరేలేగానా, ఇదిగో ఇదే వుడెన్ కాటేజ్, చెక్క చెక్క ఇల్లు.
పోదాం పైకి. ఓకే సూపర్, అంతా చెక్కే.
ఒకసారి పైకి వెళ్ళి చూసేద్దాం వ్యూయర్స్, వచ్చేసేయండి పైకి వెళ్దాం.
ఓ సూపర్గా ఉందా.
అయితే లోపలికి పోవడానికి మనం విజువల్స్ అన్ని వీడియో వివర వాళ్ళకి చూపిస్తున్నాం కాబట్టి ఆ వివరణ అదంతా లోపల తీయడం కరెక్ట్ కాదు, పర్మిషన్ లేదు కాబట్టి మనం లోపల దాకా వెళ్ళొద్దు.
అవును,
ఆల్రెడీ నువ్వు వెళ్ళున్నావు కాబట్టి నీ ఎక్స్పీరియన్స్ ఏం చెప్పు నాయనా.
ఓవరాల్గా
చాలా
ఏం లేదు, అలా లోపల రైట్ లెగ్ పెట్టంగానే రైట్ సైడ్ బాత్రూమ్ ఉంటుంది. కొంచెం ముందు ఇంకా వెళ్ళంగానే ఎడం పక్కన టీవీ ఉంటుంది, కుడి పక్కన బెడ్ ఉంటుంది, ముందు పక్క సోఫా ఉంటుంది, కొంచెం ముందుకెళ్తే బాల్కనీ ఉంటుంది.
అబ్బా
ఆ బయట నుంచి లొకేషన్స్ ఉంటాయి. నా విధంగా
అబ్బా వర్ణాతీతం అది.
ఎండ వస్తుంది, నాకేమో పోయి బీచ్లో మునగాలనిపిస్తా ఉంది.
మునగదం పోయి ఇది అనమాట.
అయితే ఇప్పుడు లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి.
అయితే దీనికి సంబంధించింది
వుడెన్ కాటేజీలు మన అడవిలో మన సినిమాల్లో కొన్ని చూసుంటాం, ఇట్లా చక్క ఇల్లు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి రావాల్సిందే. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం మరమ్మతులు చేస్తున్నారు కాబట్టి తక్కువ ఉన్నాయి పర్మిషన్స్ కూడా, అందుకే ఇవ్వట్లేదు. అండ్ కొన్ని కాటేజెస్లో ఆల్రెడీ కొంతమంది ఉన్నారు, ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో. సో ఇదైతే wooden Cottage.
cottage. Okay, wooden cottage చూపించావు, బాగానే ఉంది. కొడితే దెమ దెమ అంటుందా?
నీకు అన్ని దమ్మ దమ్మ అంటుంటాయిలే.
వుడ్ కదా ఇదే.
ఆ వుడ్డే
చిన్నోడా అబ్బా ఎట్టుంది అసలు ఈ రిసార్ట్ చెప్పావు, తీసుకుని వచ్చావు.
పెద్దోడా, చల్లగాలి పిల్లగాలి అలా వచ్చి తగులుతుంటే ఉంది నా సామిరంగా, పూనకం వస్తుంది.
జల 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 అంటుంది నాయన. పూనకం.
వుడెన్ కాటేజు, డీలక్స్ రూములు, సూట్ రూములు, మూడు సబ్జెక్టులు, కాస్ట్లు మాట్లాడేసుకున్నాం.
అవును అవును.
అయితే అప్పటికి ఇప్పటికి మనం చూసినట్లయితే కొంచెం పాత పడిపోయినాయి.
ఒక పెయింట్లు గింట్లు కొట్టాలి, మళ్ళీ పెయింట్లు కొట్టాలా, చెక్కలు గిక్కలు వేసి ముందు చాలా పనులు ఉండలేదు దీనికి చేయాలి ఒక కొంత అట్టా ఇట్టా.
అయితే ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళు బీచ్ దగ్గర ఖచ్చితంగా ఉండాలి, ఇక్కడ స్టే చేసి ఫైర్ క్యాంప్ వేసుకోవాలి, అలా రకరకాల కళలు అనేవి ఉంటాయి కాబట్టి వచ్చిన వాళ్ళు ఒక రోజు అయితే రిలాక్స్ అవ్వచ్చు.
అవును
వుడెన్ కాటేజ్ అయితే కాస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఉంటుంది, డీలక్స్ రూమ్ అయితే తక్కువ ఉంటుంది, కొంచెం కొద్దో గొప్ప.
అవును.
వీకెండ్ టైంలో అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, నార్మల్ డేస్లో కొంచెం తక్కువ ఉంటుంది. ముందుగానే బుక్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట.
ఆన్లైన్లో ఉన్నాయా?
ఏపీ టూరిజం అది కూడా ఉంది.
ఏపీ టూరిజం చేసుకోవచ్చా?
A P tourism, Haritha beach resort, Mypadu. So రీసెర్చ్ చేస్తే కనిపిస్తుంది అనమాట.
అలవాట్లేదు. సరేలే అది అనమాట.
సో గాయస్ చూసారు కదా మన మైపాడులో టెంపుల్స్ సెగ్మెంట్ కంప్లీట్, అదేవిధంగా Mypadu beach Haritha beach resort segment complete. Two episodes అయితే అయిపోయినాయి.
పార్ట్ త్రీలోకి అయితే మనం అడుగు పెట్టబోతున్నాము. ఎవరితో పార్ట్ త్రీలోకి ఎట్ట అడుగు పెడతామంటే పెట్టంగానే అడుగు పెట్టంగానే గడగడగడగడ వనకద్దు అనమాట.
దమానా
అది ఏం తెలుసా, ఫుడ్కి సంబంధించింది. ఆ ఫుడ్ ఎట్టా ఏంది, చేపలు గీపలు, అబ్బా చిన్న కథ కథలు దాన్ని ఎవరు మీకు చూపి చూపించేదాకా
ఓడు తిండి అనగా నా సామిరంగా పీతలు, రొయ్యలు, చేపలు ఒకటి.
అవును, ఆ ఖచ్చితంగా.
అందులో ఏడకొస్తే
ఏది స్వామి ఏడ తీసుకుని వచ్చి నువ్వు స్వర్గం ఉన్నట్టుంటే బీచ్ పక్కన బంగాళాఖాతం ఇది దా దాన్ని కూర్చొని రాత్రుల్లో తింటుంటే అబ్బా దాన్ని వర్ణాతీతలే, అవి ఎవరు వర్ణించలేరు.
ఏడే
కానీ దాన్ని మందల అలాగది
ఏడే అట్టంటే గోవా సంగతి ఏందే?
వాళ్ళు కామెంట్ చేశారు అనుకో గోవా పోయి చూపిమని, అప్పుడు పోదాం గోవాకి.
పోదామా?
వాళ్ళు కామెంట్ చేయలేదనుకో మనం ఏ ఏడ పోయేదిలే, మైపాల్లోనే ఉందాం, మీరు చెప్తే మేము పోవాలా అంతే.
ఈ మైపాడులోనే ఉందాం.
అది వివర్స్. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూస్తుందంటే పార్ట్ సెకండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పార్ట్ త్రీలోకి అయితే మా చిన్నోడు తీసుకోపోతాడు, అడుగు పెడతాం మేము పోయి, మీకు ఇంకా అందాలన్నీ చూపిస్తాము ఇదనమాట. సో కెమెరామ్యాన్ రియాస్తో చిన్నోడు పెద్దోడు సైనింగ్ ఆఫ్.
చూస్తూనే ఉండండి Suvarna Media for more updates. Take care, bye bye.